ఇండిగో విమానానికి బాంబు బెదిరింపులు రావడం కలకలం రేపింది. ఢిల్లీ నుంచి వారణాసి వెళ్తున్న విమానానికి బాంబు బెదిరింపులు రావడంతో పైలట్ ఆ ఫ్లైట్ను అత్యవసర ల్యాండింగ్ చేశారు. ప్రయాణికులను ఎమర్జెన్సీ విండో నుంచి సిబ్బంది కిందికి దించడంతో విమానంలోని ప్రయాణికులంతా క్షేమంగా బయటపడ్డారు. ఉదయం 5 గంటల సమయంలో ఈ ఘటన జరగ్గా బాంబు స్క్వాడ్ సిబ్బంది వచ్చి తనిఖీలు నిర్వహించారు. ఇండిగో విమానానికి బాంబు బెదిరింపులు రావడం కలకలం రేపింది. ఢిల్లీ నుంచి వారణాసి వెళ్తున్న విమానానికి బాంబు బెదిరింపులు రావడంతో పైలట్ ఆ ఫ్లైట్ను అత్యవసర ల్యాండింగ్ చేశారు. ప్రయాణికులను ఎమర్జెన్సీ విండో నుంచి సిబ్బంది కిందికి దించడంతో విమానంలోని ప్రయాణికులంతా క్షేమంగా బయటపడ్డారు. ఉదయం 5 గంటల సమయంలో ఈ ఘటన జరగ్గా బాంబు స్క్వాడ్ సిబ్బంది వచ్చి తనిఖీలు నిర్వహించారు. ఇండిగో విమానానికి బాంబు బెదిరింపులు రావడం కలకలం రేపింది. ఢిల్లీ నుంచి వారణాసి వెళ్తున్న విమానానికి బాంబు బెదిరింపులు రావడంతో పైలట్ ఆ ఫ్లైట్ను అత్యవసర ల్యాండింగ్ చేశారు. ప్రయాణికులను ఎమర్జెన్సీ విండో నుంచి సిబ్బంది కిందికి దించడంతో విమానంలోని ప్రయాణికులంతా క్షేమంగా బయటపడ్డారు. ఉదయం 5 గంటల సమయంలో ఈ ఘటన జరగ్గా బాంబు స్క్వాడ్ సిబ్బంది వచ్చి తనిఖీలు నిర్వహించారు.